జై న్యూస్కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని విశేషాలు. సిద్దిపేట జిల్లా కోహెడ మండలంలోని శనిగరం చెరువుని మంత్రి పొన్నం ప్రభాకర్ సందర్శించారు. చెరువులో గంగమ్మకి పసుపు, కుంకుమలు, పూలు వేసి పూజలు చేశారు. ఈ సందర్భంగా గ్రామంలో నెలకొన్న సమస్యల్ని ప్రజలు మంత్రి దృష్టికి తీసుకువచ్చారు. గుట్ట నుండి వరద నీరు గ్రామంలోకి, హాస్టల్లోకి వస్తుందని తెలిపారు. గుట్ట నుండి వచ్చే నీటిని ప్రొక్లైన్ ద్వారా, డ్రైన్ సిస్టమ్ ద్వారా పంపించాలని మంత్రి పొన్నం ప్రభాకర్ అధికారులను ఆదేశించారు.
అడ్డం పడుతుంది ప్రస్తుతం. ఏం కాదు, ఇది లోతు ఏం లేదు ఇప్పుడు. ఇది లోతు లేదు, లేదు లేదు లోతు లేదు. లేదు, మొన్న మట్టి పోసింది ఇక్కడ. పోయినసారి వర్క్ చేసినప్పుడు మట్టి పోసి.
పోయి నలుగురు పిల్లలు ఎంతమంది ఉన్నారు? ఆ? 50 మంది ఉన్నారా? బాగానే ఉన్నారా పిల్లలు మరి? ఆ? ఎంత దూరం బడి వీడికి?
లేదు సార్.
ఆ? మిషన్ ఏం కావాలి మీకు? 50 మంది బోర్ కావాలా? ఏం కావాలి ఇంకా?
మాకు బోరు కావాలి సార్. ఈ బాత్రూమ్లు సరిగా చేయాలి, బాత్రూమ్లు కావాలి, నీళ్ళు కావాలి.
మీ వార్డెన్ ఎవరు? మీ వార్డెన్?